ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, అప్పుడు మనకు కరెక్ట్గా సెట్ అయిపోయే ఈ పచ్చడిని చేసుకుని తినండి, చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సో ఈ పచ్చడి చేసుకొని తినాలంటే మీకు చికెన్ మటన్లో కనుక పనికిరావు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటిదో చూసేద్దాం, చూసేయండి. ఫస్ట్ మనము ఒక రోకలు తీసేసుకొని దాంట్లోనే కారం వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసేసుకొని మంచిగా రుబ్బేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే ఒక ఆనియన్ వేసేసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసి దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర, దాంట్లోనే శనగపప్పు వేసేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత గుప్పెడంత కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి వేసేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. సో చాలాసేపు వరకు మగ్గించుకుంటే మనకు కారం అనేది మగ్గిపోతుంది. సో ఈ పచ్చడి మనము చేసిన వెంటనే కాకుండా నెక్స్ట్ డే అలా 4-5 డేస్ వరకు స్టోర్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో వేడి వేడి అన్నంలో అండ్ పప్పు వేసేసుకొని పచ్చడి వేసేసుకొని పైనుంచి కొంచెం నెయ్యి వేసేసుకొని తిన్నారంటే సో ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సో మరి ఈ పచ్చడి ఎంతమంది తెలుసు మీలో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళంటే మీరు ట్రై చేసి టేస్ట్ చూసిన తర్వాత మన ఛానల్కి వచ్చి తప్పకుండా ఫీడ్బ్యాక్ని చెప్పండి. So please subscribe, share, comment, like. Thank you for watching.